ఆషాఢమాసం వచ్చిందంటే మహిళలు తమ చేతులకి గోరింటాకు పెట్టుకుని మురిసిపోతూ ఉంటారు. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దీనివల్ల ఆరోగ్యానికి ఎలాంటి లాభం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసంలో ఈ గోరింటాకుకు ఓ ప్రత్యేకత ఉంది. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు. అది ఎర్రగా పండితే మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి. జ్యేష్ఠమాసంలో కురవడం మొదలైన వర్షాలు ఆషాఢమాసానికి ఊపందుకుంటాయి. అలా తరచూ వర్షపు నీటిలో నానక తప్పదు. పొలం పనులు చేసుకునేవారు, ఏరు దాటాల్సి వచ్చేవారు ఈ కాలంలో కాళ్ళు చేతులను తడపకుండా రోజుని దాటలేరు. ఇలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోళ్లు దెబ్బతినడం సహజంగా జరుగుతూ ఉంటాయి. అయితే గోరింటాకు పెట్టుకుంటే కొద్ది రోజుల పాటు ఈ సమస్యలు తగ్గుతాయి. ఆషాఢమాసం నాటికి గోరింట చెట్టు లేత ఆకులతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ సమయంలో గోరింటను కోయడం వల్ల చెట్టుకి ఏమంత హాని ఉండదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వల్ల శరీరంలో కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకుకి ఒంట్లోని వేడిని తగ్గించే గుణం ఉంది. అలా బయట వాతావరణానికి అనుగుణంగా మన శరీరాన్ని కూడా చల్లబరిచి దోషాల బారిన పడకుండా చేస్తుంది గోరింటాకు. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి చేరుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఆ సమయంలో తమ చేతులకు పండించుకునే గోరింట వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. వేళ్లకి గోరింట పెట్టుకోవడం వల్ల గోళ్లు పెలుసుబారిపోకుండా, గోరు చుట్టు వంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం గోరింట ఆకులే కాదు, పూలు, వేళ్లు, బెరడు, విత్తనాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. గోరింట పొడిని మందుగా తీసుకోవడం, గోరింటతో కాచిన నూనెని వాడడం వల్ల పెద్దలు చిట్కా వైద్యంలో ఉపయోగించారని తెలుసు. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తద్దినాడు శుభకార్యాల సందర్భంలో కూడా గోరింటాకు పెట్టుకుంటారు. అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరింట అందించే ఆరోగ్యాన్ని అందుకోవాలనేది మన పెద్దల ఉద్దేశం. ఆషాఢంలో గోరింట పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడుతూ ఉంటున్నారు. గోరింటాకు మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల చేతులకి ఎరుపు రంగు వస్తుంది. కానీ చాలా రకాల కోన్లు చూస్తే కృత్రిమంగా ఎరుపు రంగుని కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు కూడా కొందరికి వస్తాయి. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకునే వాడుకోండి. దీనికే ప్రాధాన్యత ఇవ్వండి. గోరింటాకు ఎర్రగా పండడానికి కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయి. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఈ చిట్కాలు చూడండి. బ్యూటీషియన్లు చెప్పేదాని ప్రకారం గోరింటాకు మెత్తగా రుబ్బిన తర్వాత అందులో నిమ్మరసం కలపాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు కొద్దిగా చింతపండు, బెల్లం వేసినా మంచిదే. అదేవిధంగా గోరింటాకు పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయే స్థితిలోకి వచ్చాకే తీయాలి. అలా తీసేసిన వెంటనే చేతులు శుభ్రం చేసుకోవద్దు. కనీసం అరగంట అయినా ఉండాలి. ఆ తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా వెనిగర్ లేదా ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె చేసుకుని చేతులకు రాసుకుంటే ఎర్రగా మెరిసిపోతూ ఉంటుంది. ఇది గోరింటాకు పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు.